Hello everyone, this is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. Recently Nandyal district లో 8 ఇయర్స్ ఉన్న ఒక మైనర్ అమ్మాయి పైన మిగతా ముగ్గురు minors, there might be two of them 15 years వరకు ఉన్నారు అండ్ వన్ వచ్చేసి, ఒకరు వచ్చేసి 12 ఇయర్స్ వరకు ఉన్నారండి. వాళ్ళు ఆ 8 ఇయర్స్ ఉన్న ఒక అమ్మాయిని రేప్ చేసి, మర్డర్ చేసి చంపేయడం జరిగింది. సో ఆ బాడీని వాటర్లో అక్కడ రివర్లో పడేయడం జరిగింది. లేటర్ ఆన్ వాళ్ళ పెద్దవాళ్ళ సపోర్ట్తో ఆ బాడీని తీసి మళ్ళీ కృష్ణా రివర్లో అనేది కనబడకుండా చేయడం కోసం వాళ్ళ పెద్దవాళ్ళు సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఇలాంటి సంఘటన అనేది మన సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం అండి. సో ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక మైనర్స్ అసలు అలాంటి తప్పుడు ఆలోచనలు ఎలా వస్తున్నాయి అండ్ ఒక మర్డర్ కూడా చేసే స్థాయికి కూడా దిగజారుతున్నారు అని అంటే మరి దీనిపైన ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉంది? అంటే దీనిని పేరెంట్స్ ని తప్పు పట్టాలా, లేకపోతే మన సోషల్ మీడియాని తప్పు పట్టాలా, స్కూల్స్ ని తప్పు పట్టాలా, మన సమాజాన్ని తప్పు పట్టాలా, మనలో మనల్నే తప్పు పట్టుకోవాలా? సో ఇంతగా దిగజారిపోతున్న ఈ సమాజం పట్ల ఆడపిల్లలను బ్రతికించుకోవడం కూడా కష్టంగా మారుతుంది. చూడండి, ఈ రోజు నంద్యాలలో ఎక్కడో జరిగింది కదా అని కాదండి. ప్రతిదీ ఎక్కడ ఇన్సిడెంట్స్ మనకి నియరెస్ట్ లో వచ్చేంత వరకు మన ఇంట్లోనే జరిగితేనే రియాక్ట్ అవ్వడం అనేది కాదు. సో ఎక్కడ జరిగినా సరే ఇది చాలా పెద్ద అఫెన్సే అవుతుంది. లైక్ 2013లో నిర్భయ కేసులో ఒక దారుణంగా అమ్మాయిని రేప్ చేసి చంపేసినప్పుడు అందులో ఒక మైనర్ ఉన్నారు. సో ఆ మైనర్ 17 ఇయర్స్ ఉండడం వలన వీళ్ళకి, మైనర్స్ కి జువెనల్ జస్టిస్ యాక్ట్ అనేది అప్లికేబుల్ అవుతుంది. సో అతనికి 17 ఇయర్స్ ఉంది అని చెప్పేసి మిగతా వాళ్ళందరికీ కూడా ఉరి శిక్ష వేయడం జరిగింది. సిక్స్ మెంబర్స్ అక్యూజ్డ్ లో సిక్స్ మెంబర్ ఇతని, లైక్ ఒక అతని జువెనల్ కాబట్టి జువెనల్ అఫెండర్ అని అంటాము. సో ఒక జువెనల్ అఫెండర్ ఉన్నారు. మిగతా వాళ్ళకి అక్యూజ్డ్లకి వాళ్ళకైతే డెత్ ఇంప్రిజన్మెంట్ అయితే పడింది. ఓకే, ఫైన్. కానీ అతన్ని తప్పించుకున్నాడు. 17 ఇయర్స్ ఉన్న ఒక జువెనల్ అఫెండర్ కి అయితే శిక్ష అయితే పడలేదు. ఎందుకనంటే జువెనల్ జస్టిస్ యాక్ట్ లో అతనికి పనిష్మెంట్ లేదు కాబట్టి. కానీ తర్వాత 2015లో ఎవరైతే 16 ఇయర్స్ ఎబోవ్ ఉన్నారో వాళ్ళు కానీ హీనియస్ అఫెన్సెస్ అంటే మర్డర్, రేప్ ఇలాంటివి అఫెన్సెస్ కానీ చేసినట్లయితే అడల్ట్స్ కి ఎలాంటి పనిష్మెంట్ పడుతుందో మైనర్ అంటే వాళ్ళకి కూడా అలాంటి పనిష్మెంటే ఇవ్వాలి అని చెప్పేసి జువెనల్ జస్టిస్ యాక్ట్ 2015లో అమెండ్మెంట్స్ తీసుకురావడం జరిగింది. And coming to this case, ఇక్కడ పోక్సో యాక్ట్ అప్లికేబుల్ అవుతుంది అండ్ జువెనల్ జస్టిస్ యాక్ట్ కూడా అప్లికేబుల్ అవుతుంది. కానీ వీళ్ళందరూ కూడా బిలో 16 ఇయర్స్ ఉన్నారు కాబట్టి Section 18 of Juvenile Justice Act ప్రకారం ఆర్డర్స్ ని పాస్ చేస్తున్నప్పుడు మనం వీళ్ళని మళ్ళీ జువెనల్ అఫెండర్స్ గానే చూడాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మన చట్టం ఏమనుకుంటుంది అంటే లైక్ మైనర్స్ కి శిక్ష వెయ్యాలి అని అనుకోవట్లేదు. కాకపోతే తప్పులు ఇంతగా ఇన్ని తప్పులు చేస్తారని మైట్ బి ఆ యాక్ట్స్ ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఈవెన్ లా ఎక్స్పర్ట్స్ కూడా ఊహించి ఉండరండి. ఒక మైనర్ కి కూడా, ఒక 12 ఇయర్స్ ఉన్న ఒక అబ్బాయికి కూడా ఒక అమ్మాయిని రేప్ చేయాలని ఒక చెడు ఆలోచనలతో తిరుగుతున్నాడు అని చెప్పేసి ఏ చట్టమో, ఏ లా ఎక్స్పర్ట్స్, ఏ పక్క ఎవ్వరు కూడా దాన్ని ఊహించరండి. చాలా బాధాకరమైన విషయము ఇది. మరి వీళ్ళని ఇంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఏంటి? లైక్ మేము మా చైల్డ్హుడ్ లో ఉన్నప్పుడు ఇంటర్నెట్ ని యూజ్ చేస్తున్నప్పుడు హాల్లో సిస్టమ్ ఉండేది. సో బెడ్రూమ్స్ లో కానివ్వండి, ప్రైవేట్ ప్లేసెస్ లో ఇంటర్నెట్ యాక్సెస్ అనేది ఉండేది కాదు. సో హాల్లోనే ఆ సిస్టమ్ ని యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే పేరెంట్స్ అందరు చూడే విధంగానే దానిని మనం యూజ్ చేయాలి. కానీ ఇప్పుడు మనందరికీ పర్సనల్ మొబైల్స్ వచ్చాయి. సో పర్సనల్ మొబైల్స్ లో చిల్డ్రన్ కూడా దానిని యాక్సెస్ అవుతున్నారు. సో వాళ్ళు ఎవరేమో ఏం యాక్సెస్ అవుతున్నారో కూడా మనకు అర్థమవుతలేదు. కానీ ఈ కరోనా వలన అండి చాలా మంది సోషల్ మీడియాని ద్వారా ఎంతో మంది లైఫ్ ని తీసుకొని వాళ్ళు అర్న్ చేసుకుంటున్నారు. YouTubers, social media platforms and different different areas లో వాళ్ళ బిజినెస్ ని మార్కెటింగ్ చేసుకుంటూ కెరియర్ లో సెట్ అవుతున్నారు. అండ్ ఇదే సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటూ లైక్ మెడిసిన్ లో కూడా సీట్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని లైక్ కెరియర్ ని కూడా ఆపర్చునిటీస్ ని కూడా తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అంటే మంచికి కూడా యూజ్ చేస్తున్నారు, బట్ చెడుకే ఎక్కువగా యూజ్ అవుతుంది అండి. సో మన ఇంట్లో ఉన్న చిల్డ్రన్ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు అని పేరెంట్స్ ఖచ్చితంగా బాధ్యతగా ఉండాలండి ఇక్కడ. ఎందుకంటే ఖచ్చితంగా పేరెంట్స్ ఉండకపోతే పిల్లలు తప్పుదారిన ఖచ్చితంగా పడతారు. సో పేరెంట్స్ కి ఈ జనరేషన్ లో చిల్డ్రన్ ని పెంచడం అనేది ఒక పెద్ద టాస్కేనండి, డెఫినెట్లీ ఒక పెద్ద టాస్కే. ఎందుకంటే పిల్లల్ని మనకు బర్త్ ఇవ్వడమే కాదండి, వాళ్ళని సొసైటీ పట్ల ఒక సామాజిక బాధ్యతతోటి ఈ దేశానికి ఉపయోగపడే ఒక పిల్లలుగా, ఒక పౌరులుగా మనం మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పేరెంట్స్ చాలా జాగ్రత్తగా మీ చిల్డ్రన్ ఎలా ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది దయచేసి చూసుకోండి. ఎందుకంటే ఇలాంటి చిల్డ్రన్ ఏమైనా చేస్తున్నప్పుడు అఫెన్స్ చేశారు, పనిష్మెంట్ పడలేదని చాలా మంది నిరుత్సాహపడుతున్నాం. డెఫినెట్లీ అఫ్ కోర్స్ అందులో నేను ఒకదాన్ని. కాకపోతే ఈ హిస్టరీ ఏదైతే ఉందో అది వాళ్ళకి కంటిన్యూ అయిపోతుంది లైఫ్ లాంగ్. సో ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కి కానివ్వండి, ఎక్కడైనా ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కూడా వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. కాబట్టి మైనర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి అఫెన్సెస్ కి దూరంగా ఉండండి. మంచి చెడు మధ్య తెలుసుకోలేని సిచ్యువేషన్ లో మీరున్నారు, మంచి చెడు ఎలా చెప్పాలో తెలియజేయలేని పరిస్థితుల్లో పెద్దవాళ్ళు ఉన్నారు. And guys, social media influencers ఎవరైనా ఉన్నా కూడానండి, మంచి పైన ఎక్కువగా ఫోకస్ చేయండి, చెడు పైన వదిలేయండి. అండ్ కొంచెం లైక్ సోషల్ మీడియాలో ఏవైనా వీడియోస్ కానీ పోస్టులు కానీ పెడుతున్నప్పుడు దాన్ని ఎంతో మంది చూస్తారండి. అంటే ఒకవేళ మంచి చెప్తున్నప్పుడు మంచి కంటెంట్ ని ఎవరు ఎంకరేజ్ చేయరు. అఫ్ కోర్స్ దానికి ఎలాంటి లైక్, సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఏమీ ఉండవు. కానీ ఒక లైక్ ఒక సోషల్ మీడియాలో ఒక మోడర్న్ గా డ్రెస్ వేసుకొని ఓ రెండు స్టెప్స్ డాన్సులు చేశారనుకోండి, వాళ్ళకు వస్తారు, ఫాలోవర్స్ ఉంటారు, మెసేజెస్ కింద కామెంట్స్ ఉంటాయి, లైక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంటే దానికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. మంచి కంటే ఎక్కువగా చెడుకు ఎవరైనా అట్రాక్ట్ అవ్వడానికే ఇష్టం చూపిస్తారు. అఫ్ కోర్స్ ఈ వీడియో కూడా ఎంతమందికి రీచ్ అవుతుందో నాకు తెలియదండి. కాకపోతే నేను నా వరకు లాని ఒక ఉద్యమంగా స్టార్ట్ చేసుకొని నా వల్ల అయినంత వరకు నేను నా ప్రజలకి నాకు అయినంత వరకు నేనైతే వాళ్ళందరికీ ఒక మంచిని తెలియజేయడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. ఇది ఇలాగే ప్రయత్నిస్తూ ఉంటాను. సో లైక్స్ ఉందా లేదా, లైక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారా లేదా డజంట్ మ్యాటర్ టు మీ. నా వలన ఒక 10 మంది నా వీడియో చూసినా సరే అందులో ఒక్కరు రియలైజ్ అయినా నాకు చాలా, నా వీడియో చేస్తున్న ఈ like 5 to 10 minutes whatever the timing ఈ వీడియోలో చేస్తున్నంత దానికి నేను చాలా సాటిస్ఫైడ్ అవుతాను. కాకపోతే పేరెంట్స్ కొంచెం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ కేసుకి వచ్చేసరికి అండి ఎంత దారుణం అంటే మైనర్ రేప్ చేశారు, ఓకే ఫైన్, వాళ్ళు మీ పిల్లలే, పిల్లలైతే తప్పు చేస్తే దాచిపెట్టుకుంటారా? వాళ్ళ కోసం మళ్ళీ మీరు అఫెన్స్ చేశారు. తీసుకుపోయి వాళ్ళు వెళ్ళి ఏదో ఒక రివర్ లో పడేస్తే మీరు తీసుకుపోయి కృష్ణా రివర్ లో పడేసి మొత్తానికి బాడీ దొరకకుండా చేశారు. సో మీ పిల్లలు తప్పుదారిన పోతుంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా? ఇలాంటి వాళ్ళు, ఇలాంటి పిల్లలు మీకు కావాలా? అవసరం లేదండి. నేను సారీ, నేను ఇలా చెప్తున్నందుకు చాలా తప్పే కావచ్చు, బట్ ఇలాంటి పిల్లలు నా పిల్లలని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఈ రోజు అంటే ఇంత పెద్ద తప్పు చేసినా కూడా మా పేరెంట్స్ మాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి మీ పేరెంట్స్ కి తెలియజేస్తున్నారా మీరు? దయచేసి ఇలాంటి తప్పు చేస్తే మీ పిల్లలైనా సరే క్షమించకండి, మీ కొడుకైనా క్షమించకండి, మీ రిలేటివ్స్ అయినా క్షమించకండి. తప్పును తప్పు అని చెప్పే ధైర్యం మీకు ఉండాలి. తప్పును సపోర్ట్ చేస్తే మీరు అంతకంటే పెద్ద క్రిమినల్స్ అండి. వాళ్ళు చేసిన క్రిమినల్ అఫెన్స్ కంటే మీరు చేసేది ఇంకా పెద్ద క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. తప్పును నిర్మోహమాటంగా తప్పని చెప్పండి. ఇలాంటి వాళ్ళు సమాజానికి ఏం ఉపయోగపడరు. ఒక చిన్న పిల్లని ఒక తప్పు ఉద్దేశంతో చిన్న వయసులోనే చూస్తున్నారంటే ఇలా ఏం సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళు ఏం కాదండి వీళ్ళు. సొసైటీకి ఏ విధంగా కూడా పనికిరాని వాళ్ళే వీళ్ళు. ఇలాంటి వాళ్ళ కోసం సపోర్ట్ చేసుకుంటూ ఉండాల్సింది పేరెంట్స్ కి కూడా అవసరం లేదండి. నిజంగా మీరు పేరెంట్స్ గా పిల్లల్ని పెంచాలంటే there are many orphan child ఉన్నారు, అడాప్ట్ చేసుకొని పెంచుకోండి మీకు అంతగా ఉంటే. అంతేగాని ఇట్లాంటి చిల్డ్రన్ ని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళు సమాజానికి మాత్రమే చేటు కాదు, మీ ఫ్యామిలీకి చేటు, మీకు కూడా చేటే అండి. ఇలాంటి కన్న తల్లి కూడా అలాంటి పిల్లల్ని నమ్మాలంటే కూడా నమ్మలేమండి. అంత దారుణమైన ఇన్సిడెంట్ ఇది. నన్ను చాలా బాధ పెట్టిన విషయము. నేను నిజంగా చాలా బాధపడ్డాను కాబట్టి ఇంత ఎమోషనల్ గా చెప్తున్నా. నేను ఒకవేళ నా మాటలు ఎవరినైనా నిజంగా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. కాకపోతే జూనియర్ లైక్ మైనర్స్ ఎవరైతే బిలో 18 ఇయర్స్ ఉన్నారో వాళ్ళు చెడు ఏంటో మంచి ఏంటో దయచేసి చూడండి. మీ జీవితాలను పాడు చేసుకోకండి. మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది భవిష్యత్తులో. కాబట్టి ఇలాంటి తప్పుడు ఆలోచనలకి దూరంగా ఉండండి అండ్ క్రిమినల్ అఫెన్సెస్ కి దూరంగా ఉండండి. Thank you for watching.